నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం పవన్ ప్రభుత్వ నిధులు వాడుకున్నారని చెప్పి అందులో పేర్కొన్నారు. దీనిపైన సిబిఐ విచారణ జరిపించాలని కోరారు. ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు కేసు విచారణ జాబితాలో సిబిఐ, ఏసీబీ న్యాయవాదుల పేర్లు చేర్చాలని రిజిస్ట్రీని ఆదేశించింది. విచారణను వారం రోజులకు వాయిదా వేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే, హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉందో ఆ యొక్క సినిమా ప్రమోషన్ల కోసం ప్రభుత్వ నిధులను డిప్యూటీ సీఎం గారు వాడారని చెప్పేసి, దీంతో సిబిఐ విచారణ జరిపించి పూర్తి స్థాయి విచారణ చేసి డిప్యూటీ సీఎం గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు అయితే హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ప్రస్తుతం హైకోర్టు వారం రోజులైతే వాయిదా వేయడం జరిగింది. ఈ యొక్క పిటిషన్కు సంబంధించి వారం రోజుల తర్వాత హైకోర్టు ఈ యొక్క పిటిషన్ పైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.